జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తిపారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక మహత్తరమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్తుతిస్తూ ఈరోజు అంశాన్ని ప్రారంభిద్దాం. ఏషు ప్రవాహేషు సయేవ మన్యే క్షణోపి గణ్యః పురుషాయుషేషు అస్వాద్యతే యత్ర కయాపి భక్త్యా నీలస్య బాలస్య నిజం చరిత్రం. ఆహా, ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, పురుషుని జీవితకాలములు అన్ని జన్మములందు అనన్య పరంపరల చేత ఎడతెగక జరుగుతున్నవి. కానీ అవి అన్నీ సార్థకములు కావట్లేదు. భక్తితో శ్రీకృష్ణుని చరిత్రము ఏ క్షణమందు వినబడునో ఆ క్షణమే సార్థకమైనది అని అర్థం. అయితే పోయిన వారం మనకి శ్రీకృష్ణుడు పాండవ కార్యార్థమై పాండవులను విరాటరాజు కొలువులో కలవడంలోనే శ్రీకృష్ణుడి యొక్క అసలు కర్తవ్యం ఏమిటో అర్థమైంది కదా. దానిలో భాగంగానే శ్రీకృష్ణుని సూచన మేరకు ద్రుపదుడు కౌరవుల వద్దకి ఒక పురోహితుడిని సంధి కార్యార్థమై పంపించడం జరుగుతుంది. మరి ఆ పురోహితుడు తెచ్చిన సందేశం ఏమిటి, ఇంకా ధృతరాష్ట్రుడు పన్నిన సంజయ రాయబారం, శ్రీకృష్ణుడి యొక్క ఆగ్రహం మొదలైన విషయాలు మరి ఈరోజు తెలుసుకుందాం. సరే, ద్రుపదుడు పంపించిన పురోహితుడు ధృతరాష్ట్ర కొలువులో పాండవులు పడిన కష్టాల్ని, పాండవులకు రావాల్సిన రాజ్యభాగాన్ని, శ్రీకృష్ణుడి యొక్క అభిమతాన్ని తెలియజేస్తాడు.
పాండవులు కౌరవుల పట్ల క్రోధాన్ని పెంచుకోవట్లేదు. దానివల్ల యుద్ధం సంభవిస్తుంది, అధిక ప్రజానష్టం జరుగుతుంది. అలాగని వారిని తేలికగా తీసుకోవద్దు. వారు ధర్మపరులు కాబట్టి వారు న్యాయ మార్గాన్ని అనుసరిస్తున్నారు. అయినా అర్జునుడి గాండీవానికి ముల్లోకాల్లో ఎదురు నిలబడే వాళ్ళు లేరు. ఇంకా మాధవుడు వారి పక్షంలో ఉన్నాడు కాబట్టి హితం ప్రియం ఆలోచించి వారి రాజ్యభాగాన్ని వారికి కట్టబెట్టినట్లయితే అందరికీ శుభం చేకూరుతుంది అని అంటాడు ద్రుపద పురోహితుడు ధృతరాష్ట్ర కొలువులో. అలా అనగానే సభలోని కర్ణ దుర్యోధనాదులు పాండవులపై దుష్టవచనాలు పలకడం, భీష్ముడు వారిని వారించడం ఇవన్నీ జరిగిన తర్వాత ధృతరాష్ట్రుడు ఆలోచించి వారి వైపు నుండి సంజయుడనే దూతను పంపించడానికి సిద్ధమవుతాడు. మరునాడు సంజయుడు ఉపప్లావ్యం చేరి పాండవులతో కూడి ఉన్న శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళాడు. సభలో, ధర్మరాజా, నీవు మంచి మనసుతో సంధి ప్రయత్నం చేశావు. కానీ వృద్ధుడైన ధృతరాష్ట్రునికి మనసు నిలకడగా లేదు. దుర్యోధనాదులు సంధి ఒప్పుకోవట్లేదు. కొడుకుల మాట కాదనలేకపోతున్నాడు. మనసులో మదనపడుతున్నాడు అంటూ మీ పెదనాన్న ధృతరాష్ట్రుడు శాంతిని కోరుతూ సంధి చేయమని శాంతి సందేశంతో నన్ను పంపించాడు. ఇది పాండవులకు కూడా రుచిస్తే శాంతి ఏర్పడుతుంది. మిమ్ము దేవతలైనా జయించలేరు అంటూనే ఇంకా సుయోధనుని పక్షాన భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామ, కర్ణశల్యులు, సోమదత్త, బాహిలిక మొదలైన అజేయులు ఉన్నారు. వారిని శివుడు కూడా జయించలేడు అని పైపెచ్చులు మాట్లాడాడు. కాబట్టి యుద్ధం వద్దు, పాండవులారా శాంతించండి, ఇది సర్వలోక సమ్మతం అని అంటాడు. అప్పుడు ధర్మరాజు, సంజయ, నా మాటల్లో యుద్ధం అన్న మాట ధ్వనించిందా? మాకు మాత్రం యుద్ధమంటే ప్రియమా? యుద్ధానికి దిగకుండానే కార్యసాఫలత కలిగితే కావాల్సిందేముంది చెప్పు అంటే న్యాయబద్ధంగా వారి రాజ్యభాగాన్ని వారికి ఇమ్మని అడుగుతున్నాడు. సంధి అంటే అదేనని గుర్తు చేస్తున్నాడు ధర్మరాజు ఇక్కడ. అప్పుడు సంజయుడు లేచి, ధర్మజ, నీవు నమ్మిన సత్యం అహింసలే నీకు సంపదలు. కౌరవులు మీకు రాజ్యభాగం ఇవ్వకుండా యుద్ధం చేసి మీకు ఆ నెత్తుటి కూటికన్నా భిక్షమెత్తి జీవించటం మేలు కదా. రాజసూయాగం నిర్వహించిన నీ చరిత్రను హింసతో కళంకితం చేసుకోవద్దు. నీతో మాయాజూదం ఆడి నిన్ను అవమానపరిచిన కౌరవులను ఇప్పటికే లోకనిందితులను చేశావు. ఇప్పుడు యుద్ధానికి తలపడి బంధుమిత్రులను చంపుట ధర్మం కాదు ధర్మనందన. హాలాహలం మింగిన ఈశ్వరుడిలా నీవు కూడా నీ కోపాన్ని దిగమింగుకొని నీ కీర్తిని కాపాడుకో అని అంటాడు సంజయుడు.
సంజయుని మాటల్లో ధృతరాష్ట్రుడి అంతరంగం అర్థమైంది ధర్మరాజుకి. అప్పుడు ధర్మరాజు, సంజయ, నీవు పలికింది నిజమే. కర్మలలో ధర్మం శ్రేష్టమైందంట సత్యం. నువ్వు చెప్పినట్లు కోపం నివారించదగినదే. అహింస పరమధర్మమే. కానీ లోకకంటకులను, వంశనాశకులను, పాపాత్ములను నిర్మూలించి ప్రజలను రక్షించుట క్షత్రియ ధర్మమని పెద్దలు చెప్పగా విన్నాను. ధర్మాధర్మములను నిర్ణయించుటకు శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. ఆ శ్రీకృష్ణుడు నేను చేయునది ధర్మమా అధర్మమా అని నిర్ణయించి చెప్పగలడు. అతడు రెండు వైపులా హితాన్ని కోరుకునేవాడు కదా. ఇలా అంటుండగా ఆ మాటలు వింటున్న శ్రీకృష్ణుడు, సంజయ, పైకి సవ్యంగా కనిపిస్తున్న ధర్మరాజు మాటలు సంధి పొసగదని భావిస్తున్నట్లు తెలుస్తూనే ఉంది. రాజ్యం పాండవులకు ఇవ్వకుంటే వారు యుద్ధానికి సన్నద్ధం కావడం అధర్మమా? యుద్ధం క్షత్రియ ధర్మం కాదా? ధర్మరక్షకులైన క్షత్రియులు వారి ధర్మాన్ని వదులుతారా? సంజయ, లోకంలో జూదం ఎవరూ ఆడలేదా? ఓడిన వారిని వారు ఇలాగే అవమానించారా అని అంటాడు కృష్ణుడు. దానికి సంజయుడు, కృష్ణ, నీవే ఇలా మాట్లాడితే సంధి ఎలా పొసగుతుంది అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆగ్రహోదగ్రుడై, ఆ రోజు సభలో కుమారుల అకృత్యాలను ధృతరాష్ట్రుడు ఆపగలిగాడా? దుశ్శాసనుడు వదినాన్ని చూడక ద్రౌపదిని నిందిస్తూ సభకు ఈడ్చుకు వస్తుంటే మామగారైన ధృతరాష్ట్రుడు ఎలా సహించాడు? ఆమె ఏడ్పులు వినిపించలేదా? భీష్మ ద్రోణ కృపాచార్యులు అసలు నోరు మెదిపారా? ఆమె తనను తాను రక్షించుకున్నది కాబట్టి కౌరవులు బ్రతికిపోయారు. లేకుంటే ఆ రోజే దుర్యోధనాదులు యమపురికి వెళ్ళి ఉండేవారు. సభలో దుశ్శాసనుడు, ఇక్కడ రోషం ఉన్న మగాడెవరు? నీకు భర్తలు ఉండి లేనట్లే అనలేదా? ఇంకా కర్ణుడు, జూదంలో నీ భర్తలు నిన్ను ఓడారు కనుక ఇంకా తనను ఆరవ భర్తగా స్వీకరించమని మాట్లాడలేదా? శూలాల్లా ఆ మాటలు ద్రౌపదిని బాధించిన విషయం నీకు తెలియదా? ఈ సంధి పొసగదుగాక పొసగదు సంజయ అని అంటాడు శ్రీకృష్ణుడు. అందువల్ల సంజయ, నువ్వు ధృతరాష్ట్ర మహారాజు నిండు సభలో అతని కొడుకులు భీష్ముడు, ద్రోణుడు, కృపుడు మొదలైన పెద్దలున్నప్పుడు ఈ విధంగా చెప్పు. ఆ అజాతశత్రువుకి కోపం రావడం అంటే నీళ్లలో నిప్పు పుట్టినట్లే. దాన్ని మీరెవ్వరూ ఆర్పలేరు. దాన్ని ఎదుర్కొనే ఉపాయం చెప్తాను విను. రాజ్యంలో ఉన్న వస్తువులన్నీ అందరికీ సమంగా పంచిపెట్టేయండి. స్నేహితులను, చుట్టాలను, ఆశ్రితులను పిలిచి సన్మానించండి. ఇంద్రియ సుఖాలన్నీ అనుభవించండి. భార్యాబిడ్డలని తగు రీతిలో ఆదరించండి. మనస్సు కోరుకున్నట్లుగా ఆయా ప్రదేశాల్లో సంచరించండి. ఇక ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని యుద్ధానికి సిద్ధం కండి అని అంటాడు శ్రీకృష్ణుడు.
సంజయ, ఇదంతా ఎందుకు చెప్తున్నావంటావేమో విను. పాండురాజు కోడలు ఎవ్వరూ పడని కష్టం పడి దుఃఖించినప్పుడు నేను ఎక్కడో దూరంగా ఉన్న సమయంలో కృష్ణా, అచ్యుత, గోవింద, నన్ను రక్షించు అని ఏడవడం తీర్చలేని అప్పులాగా మిక్కిలి బరువైన నా మనసులో ఎప్పుడూ నిలిచి ఉంటుంది. ద్రౌపదికి అప్పుపడి ఉన్న నేను రథం తోలుతుంటే గాండీవాన్ని ధరించి అర్జునుడు పరాక్రమంతో మీ మీద ఎక్కుపెట్టి నేడో రేపో యుద్ధానికి వస్తాడు. అప్పుడు మీరెక్కడికి పోతారు? అప్పుడు కౌరవులు తప్పించుకునే అవకాశమే లేదంటూ హెచ్చరించి సంగతి విన్నవిస్తాడు కృష్ణుడు సంజయుడికి. కాబట్టి పాండవులు సంధికి సిద్ధమే, లేనిచో యుద్ధం చేయడానికి సిద్ధమే. ఈ రెండు పరిస్థితులు గ్రహించి నీవు ధృతరాష్ట్రుడికి ఉన్నది ఉన్నట్లుగా చెప్పు అని సంజయుడికి స్పష్టంగా తెలియజేస్తాడు శ్రీకృష్ణుడు. అయినా నేను హస్తినకు వస్తాను, కౌరవులకు బుద్ధి చెప్పి వారి రాజ్యభాగం వారికి ఇమ్మని అడుగుతాను. ఇస్తారా? బ్రతికిపోయారు. ఏమైనా కుటిలోపాయం చేశారా? పాండవుల బాణాగ్నికి వారు సమూలంగా నాశనం అవడం తథ్యం. సంజయ, సుయోధనుడు రోషంతో కూడిన మహావృక్షం, దానికి కాండం కర్ణుడు, ఫలపుష్పాదులు దుశ్శాసనాది సోదరులు ఇతరులు, దానికి మూలం ధృతరాష్ట్రుడు. అలాగే ధర్మరాజు ధర్మం అనే మహావృక్షం, దానికి అర్జునుడు కాండం, భీముడు శాఖోపశాఖలు, పుష్పాదులు నకుల సహదేవులు, ఆ వృక్షానికి మూలం సద్బ్రాహ్మణులు వేదములు. నిష్పక్షపాతంగా యోచించి రెంటిలో ఏది మేలో నీవే చెప్పు. పుత్రులతో కూడిన ధృతరాష్ట్రుడు ఒక మహారణ్యం, పాండుపుత్రులు అందులో సంచరించే సింహాలు. సింహాలు లేని అడవిని కొట్టేస్తారు, అడవి లేక సింహాలు మనజాలవు. కనుక రెండు ఒకరిని ఒకరు ఆశ్రయించుకుంటే అందరికీ మేలే. నా మాట అంగీకరిస్తాడో లేదో చూసి కర్తవ్యం నిర్ణయిస్తానని ధృతరాష్ట్రుడికి చెప్పు అని అంటాడు శ్రీకృష్ణుడు. కృష్ణుడన్న మాటలతో పాటు అర్జునుడి ఆగ్రహాగ్ని జ్వాలలు కూడా ధృతరాష్ట్రుడికి వారి కొడుకులకు విన్నవించమని సంజయుడికి చెప్పి పంపిస్తారు పాండవులు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కాబట్టి శ్రీకృష్ణుడు ధర్మాన్ని పాటించే వారికి అభయప్రదాత. ధర్మ సంస్థాపన కోసం ఆయన ఏమైనా చేస్తాడు. అందుకే ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని, ధర్మ సంస్థాపన కోసం ఆయన చేసే కృషి గురించి మనం లేసమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చేవారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మరొక కొత్త అంశంతో వచ్చేవారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.